ఓ పేట, ఇంట్లో ఏం చేస్తున్నావురా? అందరు పచ్చడి చేసుకుంటున్నారు, మామిడి ఆకులు అవి ఇవి తెచ్చుకుంటే నవనాథ మూకుంటున్నాడు. తెత్తురా పోయి దోరణాలు కూర్చోవాలి, పచ్చడి చేయాలి. నేను పప్పు ఉడకపోసిన, తొందర బిడ్డ, ఆచమైపోతుంది, అమిటాలు అవుతుంది, ఇదివరకు లేవు. మన బైక్ ఆడికే పోదురా, మన బైక్ ఆడికి ఏమద్దు, మామిడికాయలు తీసుకురా. ఏ
ఏందమ్మా ఈ ఊకే నీ అమ్మ ఏదో గిట్ల అడ్డ కొరికినా
ఈ పండుగ దినం ఎడ మురుగుతారు బిడ్డ ఎవరన్నా?
ఏమో తాళం చేసినట్టే నిద్ర పట్టినట్టు అయింది, ఇక పండుకున్నా. చెప్పు.
అందరు బచ్చాలు చేసి నేను పప్పు ఉడకపోసి ఆడబెట్టినా, నువ్వు మామిడి ఆకులు దేవు, యాప కొద దేవు, యాపాకు దేవు, యాప పూత దేవు, ఏది దేవు, ఎటు చేయాలి
కా కాదమ్మా, ఇప్పుడు మనకిద్దరికి అవసరమా?
మరి? అవును, పండుగ పడకూడదమా?
ఏం పండగ పడదాము, ఏం కథనం. పిల్లలు పండగ పూటలు పోతారు, వాళ్ళు పోతే తోలుతావు నువ్వు.
పండుగ పడకూడదు బిడ్డ.
వాళ్ళందరూ ఉంటేనే చేసుకున్నట్టుంటారు. చెల్లెలు కూడా అమ్మమ్మలు ఇంటికి
ఏమని మన మన ఇద్దరు పూర్తి చేసుకుందాం, పండుగ పడగొట్టద్దు.
ఓకే పండగ పడదు. ఎప్పుడు గుడిగోయకలేక మొన్న దసరా అప్పుడు ఇద్దరమే ఉంటిమి.
మరి ఏం చేద్దాం? మరి వాళ్ళ ఇష్టం ఇంటి లేని వాళ్ళ సంసారం వాళ్ళు చూసుకుంటుండ్రేమో, మన సంసారం మనం చూసుకున్నారే.
సంసారం కాకుండా అమ్మ సంసారం. నా పిల్లలకి ఎప్పుడు పడగలప్పుడే తల్లిగారు గుర్తొస్తారు, ఇప్పుడు పడగలప్పుడే తల్లిగారు గుర్తొస్తారు.
మరి ఇది ఎప్పుడు పోతుంది? అది దానికి కూడా ఆశ పాటి లేకుంటుందా?
ఏమైంది ఎత్తు మామిడాకులు రెండు మూడు కాయలు.
రెండు మూడు కాయలు కొనరా, యాప పూత కొనరా, యాపాకులు కూడా కొనరా, అవన్నీ కడిగేస్తారు.
సరే తీసుకొస్తా. పప్పు రుబ్బుతావా మరి రుబ్బుకోవాలనా?
ఏమవుతుంది, నేను రుబ్బుతా పోబిలేను వచ్చారు కదా.
ఎంత తెచ్చినావు?
మన ఇద్దరికే కాదక్కే తెచ్చిరా
వస్తుంది. ఏమో ఎల్లుండి ఈయన పిల్లలకి వస్తారేమో ఇంకా అట్లనే శ్రీరామను కూడా దగ్గరికి వచ్చే మళ్ళీ శ్రీరామను చేసుకుంటారు పటు.
చేసుకుంటుంది, చేసుకుందాం పోబిడే.
పిల్లలు అప్పుడు తింటారు కానీ పోయేస్తావా మరి?
పోయిరా డబ్బునరా.
ఇదేం ఖాతా, ఇదేం ఖాతా? గోడసాటు నుండి ఇంటుండే మీ అల్లుడు అంతా. నువ్వు అయ్యో అగో మీ అల్లుడు చూడు గోడసాటు నుండి ఇంటుండడు.
గోడ సాటు నువ్వు ఎందుకుంటుండో
ఏమో దా
వస్తే రాస ఏం రాయ్యా
రావా.
ఏం మాట్లాడుకుంటారు బా మీరిద్దరు?
ఏం మాట్లాడుకుంటలేవు? కాయలదేమంటుంది మీ అమ్మ. అమ్మ
ఇద్దరు కలిసి ఏదో మాట్లాడుకుంటున్నారు మీరు.
ఏం మాట్లాడతలేము అయ్యా, మీ అమ్మ గురించి ఏం మాట్లాడతలేము, నీ గురించి ఏం మాట్లాడతలేము.
సిగ్గుపడతాను బిడ్డ.
సిగ్గు కాదైనా అన్ని విన్నాడు కదా. సరే మరి ఏంటికో వచ్చిన తొంగి చూస్తున్నావు
ఏం చేస్తున్నావు ఇంకా పండగ కదా అంటాను, ఏం చేస్తున్నావు అంటాను చూడనీకి వస్తే అత్తమ్మ నువ్వు ముచ్చట పెట్టుకుంటున్నారు.
దా. ఇక మీ అక్కకి నేనేమో ఊరుకోయింది వాళ్ళ అమ్మ ఇంటికి.
ఇక పోతే పోను పా, పండగ చేయకుండా ఉంటావా? నేను వచ్చా ఇక పండుగ వస్తున్నా.
చేద్దాం దా మరి బచ్చాలు చెయ్యి. ఇక మీ అక్క నేనేమో ఊరుకోయింది పిల్లలు, మీ అక్క. ఇక మా చెల్లెలేమో మా అమ్మమ్మ ఇంటికి పోయింది. ఇక పెళ్ళి అయినాక నువ్వు తోలుతావో తోలవా అని తొలకపోయాడు మా మామ.
ఈ పెళ్లి కాకుండా ఆ ఊరు ఈ ఊరు మీ మామ దగ్గరికి అత్తమ్మ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి ఊరు దగ్గరికి పంపిస్తుండే. ఇక తర్వాత ఎందుకు పంపించండి?
అమ్మ చూసినావా, ఇప్పుడే అధికారం చెల్లాయిస్తుంది మనమీనా, ఇప్పుడే అధికారం చెల్లాయిస్తుంది మనమీనా.
ఏమని చేయను బిడ్డ, మనం మన లేకుండా
పెళ్ళి అయితే ఏమవుతుంది? ఇక తాళం చేయాలి మా ఇల్లు.
మీ అమ్మ తోలాలా నువ్వు తోలితే?
ఎందుకు బావ నువ్వు తోలుతా.
తోలుతావా? మరి పెళ్ళి అయినాక పోయిరాండి. మా నాయన పుట్టింది, మా అదంతా ఉంది, మా నాయన అక్కనే పుట్టిండు.
పూర్వం మీ తాత ముత్తాతల కాలం.
ఉమ్. మా వంశం అక్కడనే ఉందిరా నాయన. అందుకని
దిగుతామా మీ ఊర్లో మీ ఇల్లు అన్ని చూస్తాం.
తోలుతా తోలకపోతారులే కానీ మా వాళ్ళు ఊరుకుంటారా నిన్ను? పెళ్ళి అయినాక ఎట్లా నెల రోజులు తిరిగి
మళ్ళీ ఏం చేసినావు పండుగ?
ఏం చేయాలి అమ్మ పప్పుడు కోసిందట.
పప్పు ఒకటేనా?
ఆ, మరి ఏంది బెల్లం పప్పే.
ఏమైనా ఉన్నాయంటే తిన్ని కోసం నేను.
అమ్మ
మీ అమ్మ చేసిన బిడ్డే
చేసింది.
మరి చేసింది పట్టుకురాదు.
చేసింది.
ఒకటి తిన్నా ఇంకేం పట్టుకొస్తా, ఇక్కడ తిన్నావాట వచ్చినాయి.
మేము దేవుళ్ళకి పెడతాము. ఆశ మంచిది అల్లుడా, ఆశ మంచిది మా పండుగ.
పోగు వస్తున్నది ఇంట్లోకి వెళ్ళి ఏం చేయరంటావు?
ఎవరు లేరే.
ఉత్తరే పోలే మీ అమ్మల.
పొగ అంటే దేవునికి అగరబత్తులు ముట్టించింది అమ్మ.
అగరబత్తిలా?
ఆ.
బా మరి ఇప్పుడు పండగ ఏదో ఒకటి చేయాలిగా బాబు.
అమ్మ నేను వచ్చినాక తొందర పప్పు రుబ్బి ఏమంటే రుబ్బామంటే రుబ్బుతా, నువ్వే రుబ్బుతావా?
నేను వచ్చినా ఇక్కడ ఎట్లా
ఏమది పోయి నేను రుబ్బుతా పో.
నా, జర బచాలు చేయి. ఆ? నేను ఇంత రెండు మామిడికాయలు ఇంత ఆకు తీసుకొని వస్తా బాబా.
బా, పచ్చడి తాగాలనిపిస్తున్నది బా.
మరి తొందరగా పోయిద్దాంపా.
ఆ, మళ్ళా నువ్వు ఇంకా ఇంకా ముచ్చట అవుతున్నది.
కాదురా, మీ ఇంట్లో బెచ్చాలు చేసిరారా?
చేసిర్రా.
తిన్నావా మళ్ళా?
తిన్నా.
ఎన్ని తిన్నావు?
రెండు.
రెండా? రెండు సరిపోదా?
ఎక్కువ అంటే ఎరగబెడతావరా నాయన? ఎక్కువ అంటే ఎరగబెడతావరా నాయన?
ఎక్కువ తింటే ఇరవై పెడతా.
నువ్వెన్ని తిన్నావు బే?
అదే ఐదు ఆరు తిన్నారా నేను? అదే ఐదు ఆరు తిన్నారా నేను?
నిజమా?
ఎంతైనా ఈ పండుగ సఫానే ఉంటుందిరా.
అవురా నాయన, పతంగుల పండుగకైతే పతంగులు ఎగిరేస్తాం.
ఈ పండుగకి ఏం రా, గింత పప్పు తింటే దొడ్డి పెడుతుంది, గింత పప్పు తింటే దొడ్డి పెడుతుంది, తక్కువ తింటే పిత్తిలో తక్కువ తింటే పిత్తిలో.
తక్కువ తక్కువ అరే నిన్న ఎగ్దామాన్యం రా హోలీ అయితే
మా నాయననే గుర్తుపట్టలే నన్ను. మొన్న నేను ఎట్లయినా తెలుసా, మొత్తం కర్రవైనా తెలుసా, మొత్తం కర్రవైనా తెలుసా, పిండిలు రుచి గుడ్లు కూడా మొత్తం పెంట ఉంటుందా, ఆ పెంట మొత్తం నా ముఖానికే రుచి తెలుసా, ఆ పెంట మొత్తం నా ముఖానికే రుచి తెలుసా.
ఏమిరా మూతవర్లా ఈడ కూర్చున్నారు మీరంతా? షాప్ పోతున్నారా మామిడికాయలకి?
ఏ షాప్ ఏడో అనుకుంటానా మామిడి తోటకురా.
మామిడి తోటకి ఎందుకు వస్తారా? లేట్ అవుతుంది ఇప్పటికే టైం చాలా.
ఎప్పుడో తెంపి పెట్టిన కాయలు ఉంటాయి అన్న, పండుగ మంచిగా ఫ్రెష్ తీసుకోవాలి, దాపోదాం.
ఫ్రెష్ ఏముందిరా, నిన్న తెచ్చింటారు ఈ రోజు పండగ అని.
మొన్న మొన్న చూసిన మొన్న చూసిన దాంట్లో మామిడికాయలు
లేదురా, అంత దూరం పోయే వరకు లేట్ అవుతుందిరా.
ఏం కాదన్నా దానా.
మరి ఆ తోట వాళ్ళు ఏమన్నారా చిన్న?
అన్నా అది మా పెద్దనాన్నల తోటనా, దాపోదాం మేము. ఎవరేమన్నారు?
పెద్ద నాయన వాళ్ళది అని అంటున్నావు, మళ్ళీ ఆడికి పోయినాక వాళ్ళకి ఇట్లా ఏమైనా క్రికెట్ చేస్తారా ఏమిరా?
ఏం కిరికిరి లేదా?
ఏం లేదా
సరే పట్టు పోయేద్దాం. సరే అయితే పోదాం పండ్రా.
నా అంటే నీకేమైంది? నీకేం పోయే కాలం వచ్చింది? నీకేం పోయే కాలం వచ్చింది? మమ్మల్ని చూస్తే కళ్ళ మరి తిరుగు, నువ్వు తిరుగుదురా. నీకు అమ్మమ్మనే అవుతుంది రా నాయన, తిప్పుకో.
అమ్మమ్మ అయితే ముసలిదానికి పని లేదు, ఊరుకొని మనకి చెప్తున్నా చూసుకుంటుంది.
చెప్తున్నా మరి ఏంటి ఒకటి ఏమనుకుంటారు లోకమంతా?
ఎవరు? రే ఎవరు? రే ఇక్కడ రండ్రా. రే రండ్రా. ఎవర్రా మీరంతా?
కాయలకు వచ్చినామన్నా.
కూర్చోండి, కింద కూర్చోండి అందరు. రావాలి ఇక్కడ కూర్చోండి. ఎవరు మీరు? ఎక్కడ వచ్చారు మీరు? ఎవరు చెప్పారు ఇక్కడికి తోట ఉందని? ఏ బాబు దిగు కర్రా, దిగురా బాబు దిగు. ఏ పైకి వస్తా కొడతా, దిగు దిగు. చెప్తే అర్థం కదా. ఏ దిగురా బాబు, దిగాలే. ఏ బాబు దిగురా, దిగాలే, దిగు. ఏ బాబు దిగురా, దిగు. ఏ బాబు కర్రా. ఎవర్రా మీరంతా? ఎవరు? చేపలేక మేమేడుస్తుంటే ఉన్న పది కాయలకు ఒక చెట్టు కూడా పది పది కాయలు లేవు. నెత్తికోటి మీరు వరకొని పోతే మేము ఏం చేయాలరా?
ఏంది? ఏయ్ సిగ్గు లేదురా బాబు నీకు, సిగ్గు లేదురా బాబు నీకు.
అరే మీ పెద్ద అని చెప్పి తీసుకొస్తున్నారు కదరా మీరు.
ఎవర్రా మీ పెద్ద? ఎవర్రా? ఏయ్ ఏం పేర్రా నీ పేరు?
నా పేరు సందీప్ అన్న.
గాడిద ఎంతైనా సిగ్గు లేదు బే నీకు, గాడిద ఎంతైనా సిగ్గు లేదు బే నీకు.
పిల్లలు తీసుకొచ్చిరా మా పెద్ద
లేవరా నువ్వు ఫస్ట్ లేవు.
అన్న తెలియదు అన్న, లేదన్న ఇప్పుడే ఫస్ట్ టైం మాకు కానీ రోడ్డు మీదకి వెళ్తుంటే పిల్లలు మా పెద్ద వాళ్ళ తోట ఉంది పోందా అని చెప్తే తెలియకొచ్చినాం అన్న.
ఎన్ని రోజుల నుంచి తీసుకోతారా?
ఇంకోసారి
ఇంకోసారి కనిపిస్తే కట్టేసి కొడతారా? పాలుతున్నాడు పాలుతున్నాడు. ఎవరిని కొట్టుకోరా నువ్వురా? మీ అయ్యా పంపించిండు దొంగతనం చేయకుండా తోటలని. ఎవరు చెప్పిర్రా మీకు ఇట్లా రమ్మని? లేవుడ్రా మీరు అందరు లేవుడు. బట్టలు ఇప్పుడు అంగిలు ఇప్పండ్రా. ఇప్పుడు ఇంక మిమ్మల్ని కొట్టాలంటే నాకు మనసు ఒప్పుకోలేదు, కొట్టేటట్లు చేయకండి. మళ్ళీ తోటలో కాలు పెట్టకుండా చేస్తా మిమ్మల్ని. రై చెట్లు ఇప్పండ్రా. చెట్లు పీడ పెట్టి పోయి మీ బాబుల్ని తోలుకొని రండి, లేదంటే కొడతా, కట్టేసి కొట్టాలి, కట్టేసి కొడతా. ఏయ్ ఏడవకండి ఏడవకండి, ఆగండి. ఏయ్ బాబు కొట్టలేనుగా ఇప్పుడు. ఏమంటున్నా, చెట్లు ఒకటి ఇప్పండి ఇప్పండి, కొడతా నేను, లేదంటే కట్టేసి కొడతా, చెట్టుకు కట్టేసి కొడతా, మీ ఇష్టం, మీకేం కాదు. ఇప్పండి రా, రే ఇప్పండి రా, చెప్తే అర్థం కదా మీకు. కొడతా నేను, ముందే చెప్తున్నా, ఇప్పండి. ఏయ్ ఇప్పు బాబు తీయరా రా, ఏమో వెళ్తాలే. పట్టుకోండి, చేతులలో పట్టుకోండి. ఏయ్ చేతులలో పట్టుకోండి చేతులు. ఇప్పు రే బుడ్డోడా, నీ పాయింట్ గిట్ట ఇప్పురా రాను, పట్టుకోండి. ఏయ్ చెప్పేది నీకు, పట్టుకోండి. ఓకే. ఏయ్ ఇంకోసారి వస్తారా? ఏంది? ఏయ్ ఇంకోసారి చూసినా అనుకో మిమ్మల్ని.
రమేష్ ఏంది ఈడు నువ్వు?
ఏం లేదు ఇట్లానే వస్తాయి.
అలా బొమ్మలు గీసుకుంటున్నటోడివి, అలా బొమ్మలు గీసుకుంటున్నటోడివి.
అవునా?
ఇక్కడ ఏమన్నా బొమ్మలు సెట్ చేసినావా ఏంది?
ఏ లేవు కానా నువ్వు.
కాదు కదా, ఈ పిల్లలు నేను బట్టలు ఇప్పించి నువ్వు ఈడ నిలబడు.
ఏడా కాయలు మొత్తం ఉంచనిస్తలే, సర్వనాశనం చేస్తారు రోజు. ఎవరా అని చూస్తే ఈ రోజు కాపు కాసి కూర్చున్నా.
ఏమైందిరా, ఈతకు వచ్చిరా లేకపోతే ఏం బట్టలు ఇప్పిర్రా? మీరు ఏం చేస్తున్నారా?
కాదు కాదు బా, ఇప్పుడు ఇంతకు ఆ పిల్లల బట్టలు ఎందుకు ఇప్పించినావు చెప్పు. ఇక్కడ నువ్వు ఇట్లా ఇట్లా మళ్ళీ
భయం ఉండాలి కదనా.
దేని కొరకు? తోట అయితే నీది కాదు.
నిజమా?
అవునా? అది కాదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
మరి పనప్పుడు అలా బట్టలు ఇప్పిస్తావు నువ్వేమన్నా?
మరి
పెద్ద గాడిద లెక్క అయినా సిగ్గుసేరం ఏమైనా ఉండాలి, పెద్ద గాడిద లెక్క అయినా సిగ్గుసేరం ఏమైనా ఉండాలి. నువ్వేదో పని మీద వచ్చినావు.
ఏం ఇదే పని మీద వచ్చిన.
ఏం పని? బొమ్మలకి నేను సెట్ చేసినట్టున్నది ఈడ.
ఏం లే, ఏం లే.
నాకు తెలుసు నీ కథ. అమ్మా
ఏ నడుండ్రా బాబు, ఏ నడు, మళ్ళీ రాకుండా ఏం చెప్తున్నా.
సరే అన్న.
సరే లేనా వస్తా మరి.
పట్టండి కాదంటే కానా
కా ఏయ్ మళ్ళీ ఏంద్రా?
ఏంది
పిల్లలు బెదిరిస్తాడేమా నేనా?
నా సారీ అన్న.
పో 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 ఫోన్ చేస్తుంది పో ఆడ.
చూడు
ఏవు కదా కాదురా, ఏమైందిరా?
మీరెందుకు వచ్చిరా?
అన్న అప్పుడు మేము కాయలకు వచ్చినామన్న, సేటుని అడిగి వస్తే ఆయన వచ్చి పట్టుకొని ఆ బట్టలు ఇప్పించిందన్న.
ఇదేం కథనే, ఇది మాత్రం కరెక్ట్ కాదు.
సందీప్ అన్న
ఆడు రాబా అయితే ఆడు ఏదన్నా సెట్ చేసుకున్నట్టుంది తోటలకు. వాని పని వాడు చూసుకొని పోతే పిల్లలు ఆడమని ఏం చేసిండు, వీళ్ళని కట్టేసి కొడుతున్నాడు చూడు.
బట్టలు ఇప్పుడు పూరా ఎంత పెద్ద ఉండు, బుద్ధి లేకుండా ఉన్నది
బావు కదా వాడు పక్క,
అని ఇంకా
మనిషి చూడు.
ఇది మనిషి లంగ మనిషి.
అని ఇంకా లాభిస్తుండానా?
అవునా, నువ్వు ఇప్పపోయినావు. అయినా మనకు కూడా బుద్ధి ఉండాలిరా, మంది తోటలో అడిగాను రావాలిగా.
అడిగినామన్నా.
ఏమన్నా అడిగినావు?
ఆ తోట అంకుల్ అడిగితే పండ్రా తెచ్చుకో పండి ఎట్లా పక్కన అన్నాడు.
కాయలు కూడా లేవుగారా.
అన్న అంకులు అన్నం తినడానికి పోయిండు.
కాదనా,
ఇక మేము అడిగినాం.
పిల్లలు తోట ఆయన అడిగిండు, తోట ఆయన పంపించిండు పోరా అంటాను. ఈడు పెద్ద సైకోగాడు, ఈడు పెద్ద సైకోగాడు, పిల్లలు చూసి సతాయిస్తున్నాడు చూడు ఈడు. ఆడు అందుకే మనకు ఆడ రోడ్డు మీద ఆడమా సందీప్ గాడు, ఆడు ఏడుసు ముఖం పెట్టుకుని పోతున్నాడు.
సందీప్ గాడా పిల్ల
అన్న ఎలా కొట్టిండు, అన్నను కొట్టిండు.
అన్నం కొట్టిండు కూడా.
కొట్టినాడు. ఓరే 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 మరి ఇంత మనమే పండగ పూటల్లా.
ఈడేం మనిషి పిల్లల్ని చూసి గట్ల చేస్తున్నాడు.
సాయంత్రం కొట్టి పంపించింది.
ఇగో ఏది ఏమైనా సరే తోట వాళ్ళు ఉంటే తోట వాళ్ళని అడిగి పండగ పూటల్లా రెండు కాయలు మూడు కాయలు తెంపుకోర్రి. మరీ ఫ్రీగానే వస్తున్నాయి కానీ సంచులు సంచులు బుట్లు బుట్లు తెంపుకోకుర్రి. ఆకు కూడా కొంచెమే తెంపుకోండి, మనకు అవసరం ఉన్నంతనే అడిగి అది కూడా. ఎందుకంటే పండగ రోజు కడపకు ఇంత దేవునికి పెట్టుకుంటాం కాబట్టి అంతే తెంపుకోర్రి. ఇగో ఈ కాలము ఈ సంవత్సరం అస్సలు మామిడికాయ లేదు, మామిడి పూత లేదు, ఈసారి అస్సలు పంటనే లేదు. అందుకనే జాగ్రత్త. ఎందుకంటే వాళ్ళు కూడా లక్షలు పోసి తోటలు బట్టి చాలా నష్టపోతారు. మనం కూడా చూసి చేయాలి, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళని నేనేం అనలేకపోతున్నా. ఇదేంటంటే ఉగాది సందర్భంగా మన తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
గంట కొట్టండి.
మర్చిపోకండి.